Founders good morning. Onpassive అప్డేట్లపై John White and Bill Mast చెప్పిన మెసేజ్లు కానీ ఆ వీడియోలు కానీ చాలా ధైర్యాన్ని ఇస్తున్నాయి ప్రస్తుతానికైతే. మరి ఫౌండర్స్ గత జనవరి నుంచి ఇప్పటి వరకు మరి ఐదు నెలలు పూర్తయినా కూడా చాలా ఓపికగా చాలా సహనంగా నిరీక్షిస్తున్నారు. మరి కుందేళ్ళు తాబేలు కథలాగా మిగతా కంపెనీలాగా కుందేళ్ళలాగా ఒడివిడిగా వెళ్ళి తర్వాత రెస్ట్ తీసుకునే దానికన్నా మన కంపెనీ మరి అప్డేట్స్ పరంగా తాబేల్లాగా చిన్న నడకతో మరి ఎక్కడ నిలబడకుండా కంటిన్యూయస్గా వర్క్ చేసుకుంటూ మరి ఒక ప్రణాళికతో ముందుకెళ్తుంది. కాబట్టి ఏదైతే తాబేలు చివరకు విజయం సాధించిందో ఆన్ ప్యాసివ్ కూడా ఖచ్చితంగా విజయం సాధించబోతుంది. మరి చాలా మంది ఎల్సీ లీడర్లతో క్రిస్ జాన్సన్ సారు ప్రతిరోజు మరి చర్చ జరపడం, అదేవిధంగా టెక్ టీం వాళ్ళు వస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా బిల్ మస్ట్ గారిని ఇన్వైట్ చేస్తున్నారు. అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ చాలా పక్కగా విషయాలు తెలుసుకొని కంపెనీ అప్డేట్లను మనందరికీ అందించడం చాలా శుభపరిణామం. మరి బిల్ మస్ట్ నుంచి వచ్చిన మరి కొన్ని విషయాలు చూస్తే అందరికీ చాలా సంతోషం వేస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోలో మరి మన రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని అద్భుతమైన విషయాలు, అదేవిధంగా దుబాయ్లో మెట్రో స్టేషన్ మరి మనం నిజంగా చూద్దాం. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా తెలుసుకుంది ఫౌండర్స్, ఇప్పుడున్న మూమెంట్లో ఇవి అవసరం. ముందుగా బిల్ మస్ట్ చెప్పిన విషయం ఏదంటే, మిస్టర్ యాష్ ముఫారే సార్ అతని కుటుంబానికి ధన్యవాదాలు, మా గొప్ప సాంకేతిక బృందానికి ధన్యవాదాలు. మీరు దేన్నైనా నమ్మినప్పుడు మీరు దాన్ని సాధించగలరు. నేను మిస్టర్ యాష్ ముఫారేని నమ్ముతాను హండ్రెడ్ పర్సెంట్. చూడండి మరి సార్ గారు సార్కు ఆయన కుటుంబానికి అదేవిధంగా టెక్ టీంకు ధన్యవాదాలు చెప్పాలి. ముందుగా ఆ సార్కు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రుణపడి ఉంటాం మనం, ఎందుకంటే ఇంత మహా ప్రాజెక్ట్లో మనల్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు. మనం ఎలాంటి పని చేయకున్నా మరి ఒక అద్భుతమైన కార్యక్రమానికి మనల్ని కూడా సెలెక్ట్ చేసుకున్నాడు మెంబర్స్గా. ఎన్నో ఆటుపోట్లు, ఒడిదుడుకులు, కష్టాలు, ఆట నష్టాలు ఇవన్నీ ఎదుర్కొని చివరిగా కంపెనీని విజయం దిశగా దూసుకెళ్తూ పోతున్నాడు. టెక్ టీం కూడా చాలా కష్టపడి మనందరి కోసం మరి ఇన్ని ప్రోడక్ట్లు ఇంత అద్భుతంగా మరి రెడీ చేయడం అంటే మాటలు కాదు. అదేవిధంగా ఫౌండర్స్ అందరూ నమ్మాలని చెప్తున్నాడు. మీరు దేన్నైనా నమ్మినప్పుడు మీరు దాన్ని సాధించగలరు. నమ్మకం లేని వాళ్ళు అయ్యా బాబు అన్ని అప్డేట్ జరుగుతున్నాయి స్వామి, ఇంకా మీరు ఇంకా మీరు సందేహం అనుమానాలతో ఉంటే మీ మైండ్ని ఎవరు మార్చలేరు, మీరు ఒక రియల్ ఫౌండర్ కానే కాదు. కాబట్టి ఫౌండర్స్ పూర్తి నమ్మకం పెట్టుకున్న వాళ్ళే సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సారు యాష్ ముఫరే సార్ను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతానంటున్నాడు. ఇక్కడ ఈ మాటలో ఎలాంటి సందేహం లేదు, ఎందుకంటే నెగిటివ్ అనేది ఏ ఒక్క పర్సెంట్ సార్ మీద లేదు. మరి కొందరు ప్రచారం చేస్తున్నట్టు వాళ్ళకు మరి కళ్ళు కనిపించట్లేదో, చెవులు వినిపించట్లేదో, వాళ్ళ మైండ్ చెడిపోయిందో నాకు తెలియదు. కానీ ఎవరైతే అలా మాట్లాడతారో వాళ్ళకు మానసికంగా వాళ్ళు సరిగా లేరని చెప్పచ్చు. సో ఇక రాత్రి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని విషయాలు ముఖ్యంగా పంచుకుందాం. మా సీఈఓ యాష్ సార్ తదుపరి దశలోకి ముందుకు సాగే ప్రాంతంగా ఉండబోతుంది. చూడండి, సీఈఓ గారి నుంచి నెక్స్ట్ దశలోకి ముందుకు సాగే ప్రాంతంగా ఖచ్చితంగా ఉండబోతుంది అంటున్నాడు. అది పూర్తిగా చెక్కబడి ప్రయోజనం కోసం సరిపోతుందని, చివరిది కూడా అని నిర్ధారించుకుంటాను. చూడండి, ఏదైతే తదుపరి దశలో మరి అది అందరికీ ప్రయోజనం కోసం అది రెడీ అయిపోయిందంట. చివరగా అంటే చివరి స్టెప్లో ఉన్నారని సార్ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా కస్టమర్ సర్వీస్ సపోర్ట్ అంటే మీ ఉత్పత్తులను మెరుగుపరచడానికి కస్టమర్ల నుంచి అభిప్రాయాన్ని సేకరించడం అనేది. అంటే ఇక్కడ ఆలోచన చేయండి, twenty four by seven customer service కూడా రాబోతుంది. ఆ కస్టమర్ సపోర్ట్ ఉంటే ఫౌండర్ల వరకు ఏవైనా ఇబ్బందులు ఉన్నా, అదేవిధంగా ఉత్పత్తుల పరంగా ఏదైనా డెవలప్మెంట్ అందాలన్నా, అదేవిధంగా వచ్చే కస్టమర్ల నుంచి ఏదైనా అభిప్రాయాలను సేకరించాలన్నా ఈ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా అందబోతుంది. మరి ఇన్ని రోజుల నుంచి మన ఎల్సీ లీడర్లు మరి కమిషన్లు చెప్పారు, ఆదాయాలు చెప్పారు, ప్రోడక్ట్ల గురించి చెప్పారు, మార్కెటింగ్ గురించి చెప్పారు, బ్రాండింగ్ గురించి చెప్పారు, ఎస్ఈ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ గురించి చెప్పారు. ఇట్లా అన్ని అన్ని అప్డేట్స్ అందుకుంటూ చివరిగా కస్టమర్స్ కేర్ సర్వీస్ దగ్గరికి కూడా వచ్చారు. కాబట్టి మరి చాలా దగ్గరలో గెలుపు ఉండబోతుంది. మీ విజయానికి సేవలు కీలకం. అది చాలా సులభంగా ఎలా జరుగుతుంది, మీరు చేస్తారు. విజయం పొందాలంటే ఖచ్చితంగా సేవలు అనేది కీలకం. మరి అది కూడా రెడీ అయిపోతున్నట్లు చెప్తున్నారు. మీరు ఎన్నిసార్లు ఏదైనా కొన్నారో చెప్పే ప్రశ్న పత్రాలు మీరు పంపుతాయి. నువ్వు కారు అద్దెకు తీసుకున్నావు, నువ్వు సెలవులకు వెళ్ళావు, ఈరోజు ఇలాంటి పనులన్నీ తిరిగి రండి, అంతా ఎలా సవ్యంగా ఉందో మీ అభిప్రాయం కోసం మీకు ఒక మెయిల్ వస్తుంది. చూడండి, మీరు ప్రతిసారి ఏం చేసినా మరి అవన్నీ మీ అకౌంట్లో మరి యాడ్ అవుతాయి, అవన్నీ చూపిస్తాయి. నువ్వు కారు అద్దెకు తీసుకున్నా, సెలవులకు వెళ్ళినా, మరి అలాంటి పనులన్నీ సవ్యంగా మన అభిప్రాయం కోసం మెయిల్స్ రూపంలో వస్తాయంటున్నారు. కాబట్టి నిమిషాల విలువైన టిక్ బాక్సులు మిగిలినవన్నీ ఇది ఇస్తున్నాయి. వారు మీ దృష్టిలో ఎలా పనిచేశారో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ విధంగా నిమిషాల్లో మన బాక్సులన్నీ మరి మిగిలిన విషయాలన్నీ ఖచ్చితంగా కస్టమర్ కేర్ అనేది మనకు మెయిల్ రూపంలో అందించబోతుంది.
మరి మన దృష్టిలో కస్టమర్ కేర్ ఎలా పనిచేశారో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారంగా ఉండబోతుంది. కాబట్టి ఈ అభిప్రాయం నుంచి వారు పొందే విశ్లేషణాత్మక డేటా వారిని ఎనేబుల్ చేస్తుందో అంచనా వేస్తుంది. కాబట్టి మనకు అత్యంత ఉపయోగకరమైన, చాలామంది సందేహాలకు పరిష్కారం దొరికే, ఉత్పత్తుల పరంగా ఏదైనా మరి డెవలప్ చేయగలిగే, అదేవిధంగా కొత్త కస్టమర్లు వచ్చి ఏం సందేహం ఉన్నా కూడా అవి తీర్చడానికి మన కంపెనీకి సంబంధించి twenty four by seven customer service support అనేది షూర్గా రాబోతుందని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు ఫౌండర్స్. కాబట్టి ఒక్కొక్కటి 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 అన్నీ అడుగులేసుకుంటూ చివరిగా ముందుకైతే వచ్చాము. ఇక ఈరోజు బిల్మస్ట్ గారి మరి మీటింగ్ ఏం జరుగుతుందో విన్నాము. మ్యాక్సిమం పాపప్ మెసేజ్ మంచి వివరాలతో కొన్ని గంటల్లో రాబోతుందనేది వాస్తవం. మరి హ్యాపీగా వెయిట్ చేద్దాం founders. We are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.